BCC NEWSకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. ఎండీయూ వ్యవస్థపై కుట్రలకు నిదర్శనమే కూటమి ప్రభుత్వ తిరోగమన పాలన. నియోజకవర్గ వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బుట్టా రేణుక. కూటమి ప్రభుత్వం మమ్మలను ఆదుకోవాలి. ఎండీయూ ఆపరేటర్లు. గత జగనన్న ప్రభుత్వంలో పేదల సంక్షేమమే ధ్యేయంగా నిరుపేదలకు, వృద్ధులకు, వికలాంగులకు ఇంటి దగ్గరికే రేషన్ అందించేందుకు ఒక మంచి ఆలోచనతో ఎండీయూ ఆపరేటర్ల వ్యవస్థను తీసుకువచ్చి ఎలాంటి ఇబ్బందులు లేకుండా చేశారని, కానీ కూటమి ప్రభుత్వం రాగానే ఎండీయూ ఆపరేటర్లపై కక్షగట్టి వారిని తొలగించి వారి కుటుంబాలను రోడ్డున పడేశారని నియోజకవర్గ వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బుట్టా రేణుక విమర్శించారు. పట్టణంలోని వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు నియోజకవర్గ అనేక మంది ఎండీయూ ఆపరేటర్లు నియోజకవర్గ వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మాజీ ఎంపీ బుట్టా రేణుకలతో కలిసి రేషన్ బియ్యాన్ని ఇంటి వద్దకు చేర్చే విధంగా గత ప్రభుత్వంలో విజయవంతంగా అమలైన డోర్ డెలివరీ విధానాన్ని అప్రతిష్ట కలిగించే విధంగా కూటమి రద్దు చేయడాన్ని వివరించారు. ఈ సందర్భంగా బుట్టా రేణుక మీడియాతో మాట్లాడుతూ వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రజలకు దగ్గరైన పాలనను నాంది పలికిందని, ఆ సంకేతంగా అందరికీ నాణ్యమైన బియ్యాన్ని గడప దాకా చేర్చే విధానాన్ని ఎన్డీయూ వ్యవస్థ ద్వారా ప్రవేశపెట్టిందని, దేశంలోని ఏ రాష్ట్రం చేయని సాహసంను విధానాన్ని 8 రాష్ట్రాల అధ్యయనం చేశామని తెలిపారు. ఎన్డీయూ ఆపరేటర్లు తమ కుటుంబాల ఆర్థిక స్థితిని గుర్తించి గల్లమత్తంగా ప్రభుత్వానికి కనీస విన్నపం చేసే అవకాశం కూడా ఇవ్వకుండా నిధుల నుండి తప్పించడం నిర్బంధింపు నిర్ణయమని బుట్టా రేణుక మండిపడ్డారు. రాష్ట్ర వ్యాప్తంగా వేలాది మంది డ్రైవర్లు, హెల్పర్లు, సాంకేతిక సిబ్బంది ఈ డోర్ డెలివరీ ద్వారా ఉపాధి పొందుతున్నారని, వారి జీవనాధారం ఒక్కసారిగా నిలిచిపోయిందన్నారు. ప్రభుత్వం వెంటనే ఈ ఉద్యోగులను తిరిగి విధుల్లోకి తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నామన్నారు. తక్షణమే మళ్లీ ఎన్డీయూ సేవలు పునరుద్ధరించాలని కోరుతున్నామని హితవు పలికారు. పేదల సంక్షేమమే ధ్యేయంగా మేము ఇంటింటికి రేషన్ అందిస్తూ విధులు నిర్వహిస్తున్న మమ్మల్ని ఇలా రద్దు చేసి రోడ్డు పాలు చేయడం మంచిది కాదని, తక్షణమే మళ్లీ యథాప్రకారం విధుల్లోకి తీసుకోవాలని మంత్రికి విన్నవించారు.
వాళ్ళు రేషన్ షాపుల చుట్టూ తిరుగుకుంటూ అక్కడ లైన్లో నుంచుని మళ్ళీ వాళ్ళ టర్న్ ఎప్పుడు వస్తుందో తెలియక ఇవన్నీ కూడా ఇబ్బందులు పడుతున్నారు. అంతేకాకుండా ఈ రోజు ఏదైతే ఉపాధి కలిగించారో రాష్ట్రం మొత్తం మీద, నియోజకవర్గంలో ప్రతి ఒక్క మండలాలలో ప్రతి ఒక్క ప్రాంతంలో కూడా రేషన్ ఇంటి దగ్గరికి వెళ్ళి వాళ్ళకి అందించే విధంగా పేద ప్రజలకి బెనిఫిట్ అయ్యేలాగా, అలాగే వీళ్ళకి కూడా పేద ప్రజలు, వీళ్ళు కూడా పేదవారే, వీళ్ళకు వచ్చే ఆ చిన్న అమౌంట్ ఏదైతే ఉందో ఆ ఆదాయాన్ని కూడా ఈరోజు క్లోజ్ చేసేసి వాళ్ళని నిరుద్యోగుల్ని చేయడము మంచి పద్ధతి కాదు.
ఏది ఉన్నా కూడా ఉద్యోగాలని అవకాశం మనం కల్పించాలి, కానీ ఉద్యోగ అవకాశాలని వాళ్ళని ఉద్యోగ అవకాశాలు లేకుండా చేయడం మటుకు వాళ్ళు కష్టపడుతున్నారు. తిరిగి ఇంటింటికి వెళ్ళి వాళ్ళు కూడా రేషన్ ఇస్తున్నారు. కష్టపడి పని చేసేటప్పుడు మనం ఎంకరేజ్ చేయాల్సింది పోయి ఉద్యోగాలను తీసేయడం మటుకు మంచి పద్ధతి కాదు. మరొక్కసారి దీనిపైన ఆలోచించి ప్రభుత్వం ఒక మంచి నిర్ణయం తీసుకుని వీళ్ళందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా ఏదైనా ఒక కార్యక్రమం చేపట్టాలనేసి నేను ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను.
ఎమ్మిగనూరు మండలం కోటేకల్ గ్రామంలో ఎండిఓ ఆపరేటర్గా కొనసాగుతున్నాను. ప్రజెంట్ గత ప్రభుత్వంలో, వైఎస్ఆర్ ప్రభుత్వంలో 2021 నుంచి 2027 వరకు ఈ వ్యవస్థను మేనిఫెస్టోలో ప్రకారం చెప్పిన ప్రకారంగా మమ్మల్ని వాళ్ళ ఆదేశాల ప్రకారం మమ్మల్ని సెలెక్ట్ చేసి ప్రభుత్వ ఉత్తర్వుల ప్రకారం మేము ఆర్టీఓ ద్వారా సెలెక్ట్ అయ్యి కలిసి 2021 నుంచి కొనసాగుతూ ఉన్నాము. ఇప్పుడు ప్రజెంట్ ఉండే ప్రభుత్వము ఎండిఓ ఆపరేటర్ చేయడం జరిగింది. దీనివల్ల నాలాంటి ఎండిఓ ఆపరేటర్స్ చాలా మంది కూడా రోడ్డును పడటం జరిగింది.
9200
మాతో పాటు మా ఒక హ్యాండ్గా ఉన్న లేబర్ హెల్పర్ కూడా 9260 వాహనాలకు ఉన్నటువంటి డ్రైవర్లు, హెల్పర్స్ అందరూ కూడా రోడ్డున పడటం జరిగింది.
60 వాహనాలు కార్లు.
ఈరోజు ఈ వ్యవస్థను తీసుకురావడం మెయిన్ కారణం ప్రతి ఇంటికి రేషన్ అందాలని. మేము అలాగే గవర్నమెంట్ చెప్పిన ప్రకారం ప్రతి ఇంటికి కూడా రేషన్ సప్లై చేసినాము. మంచాన పడ్డ ముసలి వాళ్ళకు కూడా ఇంటింటి దగ్గర ఇంటికి పోయి మంచంలో పడిన వాళ్ళకు కూడా సప్లై చేసినాము. కానీ ఈరోజు అటువంటి పనిని ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం గుర్తించలేదు. అదే మన విజయవాడలో వరద నీటి సమయంలో కూడా మమ్మల్ని ఉపయోగించుకొని ఈరోజు మమ్మల్ని చాలా దారుణంగా సడన్గా రద్దు చేయడం చాలా బాధాకరం అనిపిస్తుంది. అలాగే ఎండి వ్యవస్థకు సంబంధించిన అనేక కుటుంబాలు కూడా రోడ్డున పడతాయి. దయచేసి నాదెండ్ల మనోహర్ గారికి ఒకటే కోరుకుంటున్నాము, ఎండి వ్యవస్థ తరపున తిరిగి మమ్మల్ని కొనసాగించాలని. ఎక్కడైనా మిస్టేక్ జరిగింటే అక్కడ అధికారులతో చర్చించి కొంచెం ఏదో సర్దుబాటు చెప్పి ఇట్లా జరగకూడదని చెప్పాల్సింది పోయి సడన్గా రద్దు చేయడం వల్ల అనేక కుటుంబాలు రోడ్డు పడ్డాయి. దయచేసి మన పౌర సరఫరా శాఖ మంత్రికి కోరుకునేది ఒకటే, తప్పు అనేది ఎక్కడో జరిగిందని మొత్తం అందరిపైన ఇచ్చేయటం మంచి పద్ధతి కాదు. అక్కడ జరిగిన చోట అధికారులు ఉంటారు, వాళ్ళకి వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళి ఎక్కడ మిస్టేక్ జరిగిందో అక్కడ కరెక్షన్ చేస్తే బాగుంటుందని ఈ న్యూస్ తరఫున కోరుకుంటున్నాను.